చిత్తూరులో శ్మశాన కొల్ల మయాన సేవ అత్యంత వైభవంగా జరిగింది. ఏడాదికి ఒక్కసారి జరిగే శ్మశాన కొల్ల ఉత్సవాన్ని బెస్త కులస్తులు కేఎం కుమార్ ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. ఈ ఉత్సవానికి వేలాది మంది జనం తరలి రావడంతో నివాహ నది ప్రాంతం భక్తులతో నిండిపోయింది. శ్మశాన కొల్లలో అమ్మవారిని పూజిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అమ్మవారిని దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. శివరాత్రి మరుసటి రోజున చిత్తూరు నగరంలో మయాన సేవ ఉత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. తమిళనాడు సరిహద్దుగా ఉన్న చిత్తూరులో తమిళ సంప్రదాయాలు ప్రత్యేకంగా ఉంటాయి. వాటిలో ప్రధానమైనది శ్మశాన కొల్ల మయాన సేవ. శివరాత్రి మరుసటి రోజున ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. పరమశివుని అవమానించిన దక్ష మహారాజు సంహారానికి ఈ ఉత్సవం జరుగుతుంది. పరమశివుని సతీమణి పార్వతీదేవి, అంకాళ పరమేశ్వరి, పార్వతీదేవి తండ్రి దక్షుడు. పార్వతీదేవి తండ్రి దక్షుడు లోక కళ్యాణం కోసం దక్షయజ్ఞాన్ని నిర్వహించే కార్యక్రమానికి పరమశివుని ఆహ్వానించకపోవడంపై కోపోద్రిక్తుడైన పరమశివుడు దక్షయజ్ఞానికి వెళ్లకూడదని తన సతీమణి పార్వతికి చెబుతాడు. పరమశివుడి అవతారంలో వచ్చే వీరభద్రుడు భూతవాహనంలో వచ్చి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి సంహరించడమే ఈ ఉత్సవం. ఈరోజు ఉత్సవంలో భక్తి పారవశ్యంతో ఊగిపోయే భక్తులను అదుపు చేయడానికి చెమటోడుస్తారు. మట్టితో తయారు చేసిన అమ్మవారి ప్రతిమకు మహాకుంభాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. పూజారులు కొరడాలు చేతబట్టి అమ్మవారి ప్రతిమకు సమీపంలో నిలుస్తారు. భక్తులు రెండు చేతులు జోడించి వారు వరుసగా మోకాళ్ల మీద నిలిచి బారులు తీరుతారు. జాతర ముగింపులో అమ్మవారి ప్రతిమ నుండి మట్టిని తీసుకువెళ్లేందుకు భక్తులు ఎగబడతారు. ఆ మట్టిని ఇంట్లో ఉంచుకుంటే మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం. సంతాన భాగ్యం, రోగబాధల నుండి విముక్తి, భూత పిశాచాలు దరిజేరవని నమ్ముతారు.
ఓం శ్రీ అంకాల పరమేశ్వరి దేవస్థానము వారిచే గుర్రప్పనాయుడు బస్సు వీధిలో వెలిసినటువంటి శ్రీ అంకాల పరమేశ్వరి అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా మయాన సేవ అనే కార్యక్రమం మన అంకాలమ్మ గుడి నుండి బయలుదేరి అమ్మవారు మయాన సేవకు వచ్చి ఇక్కడ దక్షుడు విగ్రహం దగ్గర వచ్చి దక్షుడిని సంహరించిన తర్వాత ఆ నుండి పండు, పువ్వులు, నిమ్మ పండు, విభూది పండు ఇవన్నీ కూడా ఇంట్లో వాళ్ళు తీసుకుని పోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే శుభం జరుగుతుందని ఆ యొక్క ఉద్దేశంతో అమ్మవారిని దర్శనం చేసుకోవడం వస్తుంది. సంవత్సరానికి 30 నుండి 40 వేల మంది భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. కాబట్టి మీరందరూ కూడా ఈ అమ్మవారిని వచ్చి రేపు అమ్మవారికి యొక్క కుంభపాల్యం అని ఉంది. ఈ కుంభపాల్యంలో అమ్మవారిని ప్రసాదం తీసుకుంటే బ్రహ్మాండంగా మీ ఇంట్లో మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఇది పూర్తిగా కూడా బెస్తవారిచే జరపబడిన అంకాల పరమేశ్వరి అమ్మవారు మయాన సేవ. ఇది ఈ సంవత్సరము 191వ సంవత్సరము. ఈ సంవత్సరము 191వ సంవత్సరము ఈ మయాన సేవ కార్యక్రమం జరుగుతుంది. ఇది పూర్తిగా బెస్తవాళ్ళు నిర్వహించబడే మయాన సేవ కార్యక్రమం. చుట్టుపక్కల విలేజ్ నుండి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర విలేజ్ నుండి కూడా అందరూ ప్రజలు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి కూడా తండోపతండాలుగా వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. మీరు అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఇక్కడ దక్షుడి యొక్క బంకమట్టి, నిమ్మపండు ఇవి ఇంట్లో తీసుకుని పెట్టుకుంటే బిడ్డలు లేని వాళ్ళకి బిడ్డలు తప్పనిసరిగా బిడ్డలు కలుగుతుంది. ద్వారా ఆరోగ్యం బాగుంటుంది. నిమ్మపండుతో, చింతపండు, ఆ విభూతి పండు, ఇవి బంకమట్టి, ఇవంతా కూడా ఇల్లు కట్టుకునే దానికి ఒక ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవంతా కూడా ప్రజలకు భక్తులకు మేలు జరిగే కార్యక్రమం కాబట్టి తండోపతండాలుగా ఈ మయాన్ సేవ కార్యక్రమానికి ప్రజలందరూ భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది.